హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Match number thirty nine Gujarat Titans versus Kolkata Knight Riders మధ్య మ్యాచ్లో వీళ్ళకి రివెంజ్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు కేకేఆర్ వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళు ఐదో ఓటమిని అయితే కొని తెచ్చుకోవడం అయితే జరిగింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు match number forty Delhi Capitals versus Lucknow Super Giants మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎవరు మొమెంటంని అందుకుంటారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ సంజు శాంసన్ ఆర్ఆర్తో ఆర్సీబీతో మ్యాచ్ అయితే ఉంది కదా, ఆర్ఆర్ మ్యాచ్ అయితే ఆ మ్యాచ్కి సంజు శాంసన్ అవైలబుల్గా ఉండడు అన్నట్టుగా అయితే స్పష్టమైంది. ఎందుకంటే ఢిల్లీ క్యాపిటల్స్తో తను థర్టీ వన్ రన్స్ చేసి రిటైర్డ్ హర్ట్గా వెనుతిరిగాడు కదా. సో ఆ ఇంజురీ ఇంకా కన్సర్న్ ఉంది, ఇంకా రికవరీ అవ్వలేదు ఆ ఇంజురీ నుంచి. కాబట్టి రియాన్ పరాకే కెప్టెన్సీ చేపట్టే అవకాశాలు ఉన్నాయి. అండ్ మరొకసారి వైభవ్ సూర్యవంశిని మరి ఓపెనర్గా మనం చూడవచ్చు అనమాట. సో మరి ఆర్ఆర్ మొమెంటంని అందుకుంటుందా లేదనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది కేకేఆర్. బట్ వాళ్ళకి స్టార్ట్ అయితే రాలేదు. గుజరాత్ టైటాన్స్ని వాళ్ళు చక్కగా ప్రెషర్లోకి అయితే ఏమాత్రం నెట్టలేకపోయారని చెప్పుకోవచ్చు. గుజరాత్ టైటాన్స్ వాళ్ళే కేకేఆర్ని ప్రెషర్లోకి నెట్టారని చెప్పుకోవచ్చు. అయితే పవర్ ప్లేని స్లో స్టార్ట్ అయితే చేశారు పవర్ ప్లే, కానీ చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. ఏమాత్రం క్యాచింగ్ ఆపర్చునిటీస్ కానీ ఏవి కూడా రాలేదు. చక్కగా బిల్డ్ అవుతూ వెళ్ళింది పవర్ ప్లే. అయితే పవర్ ప్లేలోనే ఫార్టీ సిక్స్ అలా స్కోర్ చేసింది గుజరాత్ టైటాన్స్. అయితే మిడిల్ ఓవర్స్లో కొంచెం నెమ్మదించినప్పటికీ తర్వాత వాళ్ళకి పిచ్ అండ్ కండిషన్స్ అర్థమయ్యాయి. ఈ పిచ్లో ఎలాంటి షాట్స్ ఆడితే రన్స్ ఉన్నాయి అనేవి అర్థం చేసుకున్నారు, గేమ్ని అడాప్ట్ చేసుకున్నారు. ఆ తర్వాత అటాకింగ్ రోల్ ఎంచుకున్నారు. ఇద్దరు ఒకే ఓవర్లో హాఫ్ సెంచరీలు చేశారు. ముందుగా థర్టీ ఫోర్ బాల్స్లో మన సాయి సుదర్శన్ చేయగా థర్టీ ఫైవ్ బాల్స్లో శుభ్మన్ గిల్ అయితే చేయడం అయితే జరిగింది. వీళ్ళిద్దరు హాఫ్ సెంచరీలు చేసిన కొద్దిసేపటికే హండ్రెడ్ అండ్ హండ్రెడ్ స్కోర్ అయితే రావడం జరిగింది. తర్వాత hundred and thirteen partnership, hundred and fourteen partnership వచ్చిన తర్వాత ఫిఫ్టీ టూ రన్స్కి సాయి సుదర్శన్ అవుట్ అయ్యాడు. ఈ బ్రేక్ అనేది సునీల్ సారీ ఆండ్రూ రసల్ అయితే అందించడం అయితే జరిగింది. ఎందుకంటే టాప్ స్పిన్నర్స్ ఎవరైతే ఉన్నారో వరుణ్ చక్రవర్తి కానీ సునీల్ నరైన్ కానీ ఎవరు కూడా వికెట్స్ అయితే అందించలేకపోయారు, పవర్ ప్లేలో కూడా అందించలేకపోయారు. బట్ ఆండ్రూ రసల్ నేను ఉన్నాను అని కేకేఆర్కి ధైర్యం చెప్పి వికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒకటే ఒక వికెట్ తీసుకున్నాడు. తర్వాత బట్లర్ రాగానే అటాక్ చేశాడు. మూడు ఫోర్లు రాగానే ఫస్ట్, సెకండ్, థర్డ్ తను ఎదుర్కొన్న త్రీ బాల్స్లో హ్యాట్రిక్ ఫోర్స్ అయితే నమోదు చేశాడు. మొమెంటం ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా చూసుకున్నారు. అదే రన్ రేట్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వెళ్ళారని చెప్పుకోవచ్చు. సో వీళ్ళిద్దరి మధ్య మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో శుభ్మన్ గిల్ సెంచరీ చేసే టైం వరకైతే వెళ్తున్నాడు. సిక్స్, ఆ తర్వాత ఫోర్, నైంటీకి రీచ్ అయ్యాడు. నైంటీకి రీచ్ అయిన తర్వాత వైభవ్ అరోరా తనని అవుట్ చేయడం అయితే జరిగింది. సో నైంటీ రన్స్కి తన ఇన్నింగ్స్కి స్వస్తి పలికాడని చెప్పుకోవచ్చు. లాస్ట్కి హర్షిత్ రాణా వచ్చి త్రివాటియాని ఎంత ఫాస్ట్గా వచ్చాడో అంతే ఫాస్ట్గా పెవిలియన్కి అయితే పంపడం జరిగింది. బట్ లాస్ట్లో షారుఖ్ ఖాన్ వచ్చి మంచి రన్స్ చేయడం వల్ల వన్ హండ్రెడ్ అండ్ నైంటీ ఎయిట్కి అయితే రీచ్ అవ్వగలిగింది. దాంట్లో ప్రధాన కారకుడు జాస్ the boss మరొకసారి విజృంభించాడని చెప్పుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ రన్స్ అయితే చేశాడు, but not out. So extras four A four extras అయితే ఇచ్చారు. Vaibhav Arora, Harshit Rana, Sunil sorry Andre Russell ఈ ముగ్గురికి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన కేకేఆర్కి మాత్రం బ్యాడ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే డికాక్ ప్లేస్లో రెహమానుల్లా గుర్బాజ్ని తీసుకొచ్చారు. బట్ తను ఏమాత్రం విజృంభించలేకపోయాడని చెప్పుకోవచ్చు. వన్ రన్ చేసి తను అవుట్ అయ్యాడు. వన్ రన్ చేసి అవుట్ అయిన తర్వాత ఫస్ట్ ఓవర్లోనే అవుట్ అయ్యాడు. బట్ సునీల్ నారాయణ్ అజింక్య రహానేకి కొంచెం సపోర్ట్ ఇచ్చినప్పటికీ పార్ట్నర్షిప్ ఎక్కువగా ట్రావెల్ చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. వీళ్ళ పార్ట్నర్షిప్ సెవెంటీన్ రన్స్కి నరైన్ అవుట్ అయ్యాడు. ఒక ఎండ్లో వికెట్లు పడుతూ ఉన్నాయి, కానీ అజింక్య రహానే మొమెంటం బ్రేక్ అవ్వకుండా చూసుకుంటూ ఉన్నాడు. కానీ సపోర్ట్ అనేది కావాలి కదా, సో అదేది లభించలేదని చెప్పుకోవచ్చు. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే డబుల్ డిజిట్ స్కోర్స్ అయితే చేశారు. వెంకటేష్ అయ్యర్ కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ చేసినప్పటికీ జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది అప్పటికి, ఎందుకంటే రన్ రేట్ పెరుగుతూ వెళ్ళింది కాబట్టి వెంకటేష్ అయ్యర్ కూడా చేసేది ఏం లేక తను కూడా సెవెంటీన్ రన్స్కి అవుట్ అయ్యడం జరిగింది. బట్ ఫిఫ్టీ రన్స్ వేసి ఎప్పుడైతే అజింక్య రహానే అవుట్ అయ్యాడో ఓకే ఓకే పర్లేదు, ఆండ్రూ రసెల్ ఉన్నారు కదా, తర్వాత రఘువంశీ ఉన్నాడు కదా అన్న హోప్స్ అయితే ఉన్నాయి. బట్ ఎప్పుడైతే రసెల్ అవుట్ అయ్యాడో ద్వారాలు మొత్తం మూసుకుపోయాయని చెప్పుకోవచ్చు కేకేఆర్ విజయానికి. అండ్ నైన్త్ ప్లేస్లో చాలా లేట్గా పంపడం అయితే జరిగింది రఘువంశీని ఇంపాక్ట్ ప్లేయర్ కింద. బట్ ట్వంటీ ఫైవ్ రన్స్ మాత్రమే చేశాడు, ఏమాత్రం కట్టడి చేసుకోలేకపోయాడు తన ఇన్నింగ్స్ అని చెప్పుకోవచ్చు. అండ్ గుజరాత్ టైటాన్స్ పంప్డప్ ఉన్నారు with the ball, with the bat, with the field. వాళ్ళు ఎప్పుడైతే ఢిల్లీ క్యాపిటల్స్తో మొమెంటం తెచ్చుకున్నారో అక్కడి నుంచి వెనుదిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఆరు విజయాలతో ట్వెల్వ్ పాయింట్స్తో టాప్ ప్లేస్లో అయితే కొనసాగుతున్నారు ఇప్పుడు. ఇక వీళ్ళు ఎక్స్ట్రాస్ అయితే టెన్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. ఒకే ఓవర్లో ఎప్పుడైతే రమన్దీప్ అండ్ మొయిన్ అలీని ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ చేశాడో మ్యాచ్ మొత్తం జీటీ వైపు క్షణాల్లో మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే నైంటీ రన్స్ వేసినటువంటి శుభ్మన్ గిల్కే player of the match award అయితే రావడం జరిగింది. ప్రసిద్ధ్ కృష్ణకి రెండు వికెట్లు, రషీద్ ఖాన్కి రెండు వికెట్లు అండ్ మొహమ్మద్ సిరాజ్, వాషింగ్టన్ సుందర్, సాయి కిషోర్ అందరికీ తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. వేసిన ప్రతి ఒక్క బౌలర్కి వికెట్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.